Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు telangana ప్రభుత్వం మహిళలకు సంబంధించి రేపటి నుండి ఇంటింటికి వచ్చి ఈ చీరలు అనేది ఇస్తారు. అయితే ఈ చీరలు మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా ఈ మూడు కార్డుల్లో ఏ ఒక్కటి చూపినా చూపించినా కానీ మీకు ఈ చీర అయితే అందుతుంది. అయితే వీరికి మాత్రం చీరలు అనేవి ఇవ్వరండి. ఎవరికి ఇవ్వరు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అయితే ఇక్కడ మీకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే నేను చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటింటికి చీరల పంపిణీ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ telangana ప్రభుత్వం మహిళలకు సాధికారతపై దృష్టి సాధించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో వారి మేలు కోసం ప్రత్యేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేపట్టబోతుంది. తాజాగా ఇందిరమ్మ చీరల పంపిణీకి సంబంధించి శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించి కొన్ని కొత్త మార్గదర్శకాలు కూడా అయితే మనకు telangana ప్రభుత్వం అయితే జారీ చేశారు. అయితే ఈసారి పంపిణీ విధానాన్ని పూర్తిగా పారదర్శకంగా గ్రామాల వరకు చేరేలా రూపొందించారు. సెర్ఫ్ అధి ఆధ్వర్యంలో రూపొందించిన ఈ సూచనల ప్రకారం జిల్లా మండల స్థాయి కార్యక్రమాల అనంతరం మహిళా సంఘాల బృందాలకు నేరుగా ఇంటింటికే వెళ్ళి చీరలను పంపిణీ అయితే చీరలను అందించబోతున్నారు. ప్రతి మండలాన్ని పర్యవేక్షి పర్యవేక్షించేందుకు సబ్ కలెక్టర్ లేదా ఆర్డీఓ బాధ్యతలు అయితే నియమించారు. మంత్రి సీతక్క సూచనలతో మహిళా సభ్యుల సంఘాలు ఈ మనకు ఇంటికే ప్రతి మహిళకు బొట్టు పెట్టి గౌరవంగా చీరను అందించడం తప్పనిసరి అయితే చేశారు. పద్దెనిమిది ఏళ్లు దాటినటువంటి ప్రతి మహిళకు ఈ పథకాన్ని అర్హు అర్హురాలు. అయితే ఈ క్రమంలో మనకు చో అక్రమాలు చోటు చేసుకోకుండా లబ్ధిదారుల యొక్క వివరాలను ఖచ్చితంగా నమోదు చేసేందుకు ఆధార్ ధృవీకరణ వ్యవస్థను కూడా అయితే ఉపయోగిస్తున్నారు. పెన్షన్ల ధృవీకరణను ఉపయోగిస్తున్న మొబైల్ యాప్ను ఈ పంపిణీలోనూ వినియోగిస్తున్నారు చెప్పేసి మహిళ మహిళ చీర పొందిన వెంటనే ఆమె యొక్క ఫోటో యాప్లో అయితే నమోదు చేసి తర్వాత మాత్రమే చీరను అయితే అందజేయాలి. సంఘానికి సభ్యుర సంఘాలని సంఘానికి సభ్యురాలు కాని వారు చీర తీసుకుంటే కనుక ముందుగా సభ్యత్వం నమోదు చేసి తర్వాతే పంపిణీ అయితే చేస్తారు. ప్రతిరోజు పంపిణీ పూర్తయిన పురోగతిపై కలెక్టర్ స్పెర్ప్ రికార్డు అయితే అందజేయాలి. పదిహేను నుండి పద్దెనిమిది ఏళ్ల యువతుల కోసం ప్రత్యేకంగా సల్వార్ కమీసు లేదా లంగా ఓణి అందించేందుకు ప్రతిపాదనలు ప్రభుత్వం పరిశీలిస్తుంది. అనుమతి వచ్చిన తరువాత దీనిపై తుది నిర్ణయం వెల్లడించింది వెల్లడించనుంది. అలాగే రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాలు అనగా డ్వాక్రా మహిళ మహిళలు శక్తిని ఓ వేదికపై అయితే తెచ్చే దిశగా ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సెర్ఫ్ సంస్థ పురపాలక ప్రాంతాల పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా విలీనం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సెర్ఫ్ సీఈఓ దివ్య ఇక్కడ వీళ్ళంతే వీళ్ళు అధికారులు అయితే డైరెక్టర్ బాధ్యతలు అయితే అదనంగా అప్పగించారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, మనకు telangana రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి ఏంటంటే చీరలు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ చీరలు అనేవి మీకు రేపటి నుండి ఇళ్ళ దగ్గరికి వచ్చి సో మీకు చీర అనేది ఇస్తారు. తప్పనిసరిగా ఈ చీర తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇంకా ఏదైనా ఓటర్ ఐడి కార్డు మీరు తప్పనిసరిగా చూపించాలి. అలాగే మీరు telangana డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నట్టుగా కూడా మీరు తప్పనిసరిగా పుస్తకం పాస్ అది పొదుపు పుస్తకం చూపించాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు వాళ్ళు ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకున్న తర్వాతనే మీకు చీర అనేది మీ చేతిలో పెడతారండి. అలాగే ఎవరైనా డ్వాక్రా మహిళ అంటే మహ డ్వాక్రా గ్రూపుల్లో లేకుండా ఎవరైనా ఫ్రాడ్ చేసి చీర పొందితే కనుక అలాంటి వాళ్ళు రిస్క్లో పడతారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.